సభా సరస్వతికి రిపబ్లిక్ డే శుభాకాంక్షలు. విద్యార్థులందరికీ కూడా ఈరోజు స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. చిన్నప్పుడు ఆకాశవాణిలో దేశభక్తి గీతాలు వచ్చేటి, మేము వింటూనే రాసుకునే వాళ్ళం. అప్పటి మీ దశలో మేమున్నటువంటి ఒక ఆ, జ్ఞాపకంగా ఒక పాట నేను పాడి వినిపిస్తాను. జయ జయ భారత జాతీయాభ్యుద ఆనందోత్సవ శుభ సమయం. జయ జయ భారత జాతీయాభ్యుద ఆనందోత్సవ శుభ సమయం. ప్రియతమ భారత జనయిత్రి దియ దాస్య విమోచన నవోదయం. జయ జయ భారత జాతీయాభ్యుద ఆనందోత్సవ శుభ సమయం. ప్రియతమ భారత జనయిత్రి చిర దాస్య విమోచన నవోదయం. పొద్దు పొడిచెలేవండోయి, నిద్ర విడచిరారండోయి. పొద్దు పొడిచెలేవండోయి, నిద్ర విడచిరారండోయి. దిగ్దిగంతములు దద్దరిల్లగా నిస్వానము చేయండోయి. దిగ్దిగంతములు దద్దరిల్లగా నిస్వానము చేయండోయి. జయ జయ భారత జాతీయాభ్యుద ఆనందోత్సవ శుభ సమయం. ప్రియతమ భారత జనయిత్రి చిర దాస్య విమోచన నవోదయం. హిందూ ముస్లిం క్రైస్తవ క్రీస్తు ఏకవేదికను చాటండి. హిందూ ముస్లిం క్రైస్తవ పార్సి ఏకవేదికను చాటండి. జాతులెన్నైన దేశమొక్కటని, జాతులెన్నైన దేశమొక్కటని లోక సన్నిధిని చేరండి. జాతులెన్నైన దేశమొక్కటని లోక సన్నిధిని చేరండి. జయ జయ భారత జాతీయాభ్యుద ఆనందోత్సవ శుభ సమయం. ప్రియతమ భారత జనయిత్రి చిర దాస్య విమోచన నవోదయం, నవోదయం, నవోదయం. Thank you.